రీసెంట్గా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కదా, ఈ యొక్క కేంద్ర బడ్జెట్లో ఏపీకి కొన్ని కీలకమైన నిధులు కావాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు మోడీతో ఢిల్లీలో అయితే భేటీ కావడం జరిగింది. ముఖ్యంగా అమరావతి నిర్మాణం మరియు రోడ్లు, వివిధ రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి కేంద్ర పెట్టుబడులు, వీటన్నిటిని నేషనల్ హైవేలు కానీ వివిధ రకాల డెవలప్మెంట్ ప్రాజెక్టులు వాటన్నిటి గురించి అయితే సీఎం చంద్రబాబు నాయుడు మోడీతో అయితే చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏపీకి కేంద్ర బడ్జెట్లో దాదాపు 1 లక్ష కోట్ల వరకు ప్రవేశపెట్టాలి అని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు అయితే వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏపీ విభజన తర్వాత చాలా నష్టమైందని, తర్వాత కూడా సరైన నిధులు లేక, సరైన అభివృద్ధి పనులు లేక, ఏపీకి రాజధాని లేక యూత్ చాలా ఇబ్బంది పడుతున్నారని, వీటన్నిటిని దృష్ట్యా ఏపీకి ఒకవేళ కేంద్ర బడ్జెట్ త్వరలో ప్రవేశపెడుతున్నారు కదా, 1 లక్ష కోట్ల వరకు కేంద్ర బడ్జెట్ని కేంద్రంలో తమకు డబ్బులు కేటాయించాలి, అమరావతి డెవలప్మెంట్ కోసం డబ్బులు కేటాయించాలి అని చెప్పేసి అయితే సీఎం చంద్రబాబు నాయుడు మోడీని అయితే కలవడం జరిగింది. ముఖ్యంగా రాజధాని నిర్మాణం కోసం చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి మీరు రాజధాని నిర్మాణం కోసం ఎక్కువ డబ్బులు కేటాయించాలని చెప్పేసి అయితే సీఎం చంద్రబాబు నాయుడు మోడీని అయితే కోరడం జరిగింది.